వాళ్ళు మనకు సహకరిస్తున్నారు, మనం వాళ్ళకి సహకరిద్దాం. ఏ రకమైన ఇబ్బంది పార్టీ యొక్క బాధ్యత. వాయిస్ ఇస్తాం, మా దగ్గర గొడవలు జరగవు, మేమెవరికి వ్యతిరేకం కాదు, మేమేమి ధర్నాలు దొర్నీలు చేయట్లా. ఏం మా పని మేము చేసుకుంటా వెళ్ళిపోతాం. శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా కార్యక్రమాన్ని నిర్వహించుకొని. లిక్కర్ షాపుల మధ్య కుంభకోణాన్ని కుంభకోణాన్ని
వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
రాష్ట్ర వ్యాప్తంగా నారావారి సారా వ్యాపారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నారావారి సారా వ్యాపారం ప్రతి నరానికి నషాని ఎక్కిచ్చేటటువంటి ఒక కుటీర పరిశ్రమ. ఈ దేశంలో ఏ నాయకుడు కూడా నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పినటువంటి నాయకుడే లేడు. ఒకే ఒక్క నాయకుడు మద్యం మీద కూడా రాజకీయం చేసి లబ్ధి పొందేటటువంటి నీచమైన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కల్తీ మద్యం సరఫరా చేసే ఆలోచన మనసులో పెట్టుకొని నాణ్యమైన మద్యం అని చెప్పి పేదలకి మద్యానికి బానిసైనటువంటి ఆ మద్యం అలవాటు ఉన్నటువంటి వ్యక్తులకి అటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నాణ్యమైన మంచినీళ్లు ఇచ్చినటువంటి చరిత్ర కూడా లేదు ఆయనకి. అడ్డగోలుగా వాళ్ళ ఎమ్మెల్యేల టిక్కెట్లు ఇచ్చినటువంటి నాయకులకే, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకే ఈ వ్యాపారాన్ని అప్పచెప్పేశారు. రాష్ట్రం నలుమూలల ఈ వ్యాపారం చేస్తుంది ఎవరయ్యా అంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు. ప్రతి చోట కల్తీ మద్యం ఏరులై పారుతుంది. సింపుల్ గా ఆలోచించండి పెద్దలారా, ప్రియులారా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలారా. ఇవాళ గుడి లేదు, బడి లేదు, స్కూలు లేదు, బస్ స్టాండ్ లేదు, ఎక్కడ పట్టినా అక్కడ విచ్చలవిడిగా మద్యం. ప్రతి చోట పిప్పర్మెంట్ దొరకదేమో గాని కల్తీ బుడ్డి, నారావారి సారా బుడ్డి మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటది. ఊరూరా ఈ సారా కొట్లని ధ్వంసం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇమ్మీడియట్ గా ఎక్సైజ్ శాఖ వారు కల్పించుకొని వీటిని కంట్రోల్ చేయకపోతే మహిళలే ఆ షాపుల మీద తిరగబడతారు. సిగ్గు లేకుండా ఈ తెలుగుదేశం నాయకులు వాళ్ళ కల్తీ మద్యంతో పట్టుబడ్డటువంటి తెలుగుదేశం నాయకులే ఆ వ్యాపారాన్ని చేస్తూ చంద్రబాబు నాయుడు గారి నీతి మాలినటువంటి రాజకీయాన్ని ఆపాలి. మద్యాన్ని, వ్యవసాయాన్ని, మట్టిని, ఇసుకని, గనుల్ని ప్రైవేటు వాళ్ళకి అమ్మేస్తున్నాడు. ఇలాంటి ఒంటెద్దు పోకడలు, ఇట్లా ప్రజా వ్యతిరేక విధానాలు గాని అవలంబిస్తే మరో నేపాల్ లాగా ఆంధ్ర రాష్ట్రం మారుతుందని హెచ్చరిస్తూ ఈ విచ్చలవిడిగా మద్యాన్ని ఆపుదాం. Thank you. జై జగన్.